హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలు. Welcome to Anandarao irakam YouTube channel. ఈ వీడియో
శ్రీ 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 గంగమ్మ పరమేశ్వరి దేవి దేవస్థానము, రాజవీధి, గూడూరు. రాజవీధిలో వెలసి ఉన్న శ్రీ గంగమ్మ పరమేశ్వరి దేవస్థానము పూర్వము గంగమ్మ తల్లి దేవస్థానంగా పిలిచేవారు. ఈ గంగమ్మ తల్లి దేవస్థానానికి 200 సంవత్సరాల చరిత్ర ఉన్నట్లుగా రికార్డుల్లో ఉంది. ఈ గంగమ్మ తల్లిని మొట్టమొదట యదువంశజులు అంటే యాదవులు అందరూ కూడా ఈ ప్రాంతంలో ఈ ప్రదేశంలో ఒక గుడిసె వేసుకొని ఈ ఒక గుడిసెలో గంగమ్మ పెట్టిని ముఖ్యమైనటువంటి ఆరాధ్య దైవం మాకు రూపం కంటే కూడా గంగమ్మ పెట్టే మాకు ఆరాధ్య దైవంగా ఉంటుంది. కాబట్టి ఆ వీరతాళ్ళు గంగమ్మ పెట్టెని చిన్న శిలల్ని పూజించేవారు. గుడిసె వేసుకొని ఆ గుడిసెలో పెట్టుకొని పూజించేవారు. తర్వాత కొంతకాలానికి ఈ యదువంశస్థులందరూ కూడా కలిసి వారే స్వయంగా బండ్లు కట్టుకొని ఇటుకలు, రాయి, సున్నము, ఇసుక అంతా వాళ్ళ బండ్లతో తోలుకుంటూ స్వయంగా వాళ్ళ సొంత ఖర్చులతో కూడా 1930వ సంవత్సరంలో గంగమ్మ దేవస్థానాన్ని కొత్తగా కట్టారు. కొత్తగా కట్టిన తర్వాత ఆ గంగమ్మ దేవస్థానంలో అమ్మవారి విగ్రహము, తర్వాత గంగ పెట్టి పెట్టుకొని పూజలు చేస్తూ ఉండేవారు. ప్రతి ఉగాది పర్వదినాన్ని ఎక్కువ మంచి ఉత్తరోత్తంతో మేము ఎక్కువగా బాగా చేస్తాము ప్రతి ఉగాది కూడా. ఆ విధంగా కొంతకాలం చేస్తూ ఉండి 2008వ సంవత్సరంలో గంగమ్మ దేవస్థానం బాగా పాతబడిపోయి పడిపోయే స్థితిలోకి వచ్చేతలకి యాదవ వంశస్థులందరూ కూడా ఇక్కడ సమావేశమయ్యి కొత్త దేవాలయాన్ని కట్టాలని శ్రీ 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 గంగమ్మ పరమేశ్వరి శ్రీ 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 గంగమ్మ దేవస్థాన కమిటీ ఫర్ కన్స్ట్రక్షన్స్ అనేటువంటి ఒక నామంతో కన్స్ట్రక్షన్ మొదలుపెట్టాము. కన్స్ట్రక్షన్ మొదలుపెట్టిన తర్వాత ఇప్పుడు ఉండేటువంటి ప్రస్తుత దేవాలయాన్ని అందరూ గూడూరు ప్రజలు, చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాల ప్రజలు అందరి యొక్క దాతల సహకారంతో 42 లక్షల రూపాయలు పెట్టి ఈ గంగమ్మ దేవస్థానాన్ని కట్టబడింది. అప్పటి నుంచి అమ్మవారు అన్ని పూజలు ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలతో కూడా ప్రతిరోజు కూడా గంగమ్మ దేవస్థానంలో అమ్మవారు పూజలు అందుకుంటూ ఉన్నారు. ఇప్పటి వరకు దేవస్థానానికి సరైనటువంటి ఆస్తిపాస్తుల కొరకై మనుబోలు ప్రాంతంలో 5 ఎకరాల 13 సెంట్లు సుక్షేత్రమైనటువంటి మాగాణి పొలాన్ని కొనుగోలు చేసి అమ్మవారి పేరు మీద కొనుగోలు చేయడం అనేది. ఈ దేవస్థానం కొత్త దేవస్థానం కట్టే ముందర ఈ దేవస్థానము చిన్న దేవస్థానంగా ఉండి 8 అంకణాల్లోనే ఉండింది. అటువంటి సమయంలో అందరూ కలిసి చుట్టూ ఉండేటువంటి స్థలములో 25 అంకణాల స్థలాన్ని కొనుగోలు చేసి మొత్తం 33 అంకణాల స్థలములో ఈ దేవస్థానాన్ని కట్టబడింది. ఈ దేవస్థానములో ప్రతి శుక్రవారం రోజున మధ్యాహ్నము దాతల సహాయంతో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్నదానం కొరకై దేవస్థానం వారు 11 లక్షల రూపాయలు డిపాజిట్ చేసి ఉన్నారు. తర్వాత ఒక స్కీమ్ని ప్రారంభించి ఆ స్కీమ్లో ప్రతి దాత దగ్గర 3,000 రూపాయల లెక్కన వసూలు చేసి వారి పేరు మీద సంవత్సరంలో ఒక్కసారి అన్నదానము 10 సంవత్సరములు నిరంతరాగంగా వారి పేరు మీద చేస్తూ ఉన్నాము. ఆ విధంగా దేవస్థానములో ఎటువంటి ఇబ్బంది లేకుండా కేవలం వడ్డీ డబ్బులతోనే, దేవస్థానం యొక్క వడ్డీ డబ్బులతోనే దేవస్థానాన్ని కానీ, దేవస్థానం యొక్క మెయింటెనెన్స్ కానీ, దేవస్థానం యొక్క అన్నదానాన్ని కానీ నిర్వహిస్తూ ఉన్నాం. ప్రతి శుక్రవారం రోజున సాయంత్రం పూట సాయంకాలము అమ్మవారి లలితా సహస్రనామాలు జరుగుతాయి. లలితా సహస్రనామాలు వెంబడి కుంకుమ పూజ జరుగుతుంది ప్రతి శుక్రవారం. కుంకుమ పూజ అయిన వెంటనే భక్తులందరూ కూడా అమ్మవారిని పల్లకీ పెట్టి పల్లకీలో ఊరేగిస్తూ గుడి చుట్టూ మూడు పర్యాయములు తిప్పి అమ్మవారిని విశేషంగా పూజించుకుంటారు. తర్వాత వచ్చి ఉభయదాతల చేత అదే రోజు కుంకుమ పూజ సమయంలో 108 బంగారు పూలు, 108 బంగారు పూలతో అమ్మవారికి ఉభయదాతల ద్వారా అభిషేకం చేయిస్తుంటారు, పూజింపజేస్తూ ఉంటారు. ఓకే, అంతే. ప్రతి సంవత్సరము ఉగాది అనేది అమ్మవారికి విశేషమైనటువంటి పండుగగా జరుపుకుంటాము. ఉగాది పర్వదినాన్న అమ్మవారిని గ్రామోత్సవం జరుగుతుంది. ఈ గ్రామోత్సవంలో అమ్మవారు బజారు వీధి, తమిళపాళెము, తర్వాత వలయానందపురము, కోనేటిమిట్ట, వీటి అన్ని ఈ అన్నిటిని కూడా తీసుకుంటూ విశేషంగా అమ్మవారిని బ్యాండు వాయిద్యాలతో, కోలాటాలతో, తదితరమైన వీరతాళ్ళు వేసుకుంటూ, యాదవులందరూ కూడా వీరతాళ్ళు వేసుకుంటూ బాజా భజంత్రాలతో అమ్మవారిని ఊరేగింపు జరుపుతాము.
బోనాలు కూడా
ఉగాది ముందు రోజున బోనాల ఉత్సవం జరుగుతుంది. ఉగాది ముందు రోజున బోనాల ఉత్సవంలో అమ్మవారు గంగపెట్టితో కూడా వలయానందపురంలో ఉన్న శ్రీ మహాలక్ష్మమ్మ దేవస్థానం నుండి స్త్రీలు బోనాలు ఎత్తుకొని, కానీ 108 మంది స్త్రీలు బోనాలు ఎత్తుకొని ఊరేగింపుగా బాజా భజంత్రాలతో అక్కడి నుంచి బయలుదేరి గంగపెట్టి బోనాలతో కూడా తీసుకొని వచ్చి అమ్మవారికి ఇక్కడ వేసినటువంటి అమ్మవారి ముగ్గు చుట్టూ ఆ బోనాలను సమర్పించి అమ్మవారి యొక్క పూజలు చేసుకుంటారు.
జరుగుతుంది. ఆ బొల్లావు శివలింగము
బుల్లా ఉంటుంది, గంట ఉంటుంది, నాగేశ్వరుడు ఉంటాడు. 7 వస్తువులు ఉండాలి.
కూడా ఉన్నది.
కత్తిలు,
వీరతాళ్ళు
వీరతాళ్ళు, నాగపడగ, బుల్లావు, నందీశ్వరుడు,
నందీశ్వరుడు,
7 వీరతాళ్ళు కాదు లెక్క, గంట గంట
ఉన్నాయి. అంటే శివలింగం కూడా ఉంది.
గంట. వాటిల్లో శక్తి పూర్తి జరిగేది.
హ్మ్.
ఆ శక్తి పూజల్లో కొన్ని దేవతలు, ఈ యొక్క శక్తి దేవతల్లో కూడా జంతు బలులు అనేటివి ఉన్నాయి,
హ్మ్. హ్మ్. అవును.
అనాది కాలం నుంచి కూడా ఉన్నాయి.
అవును.
తర్వాత
హ్మ్.
జరిగినటువంటి మార్పులైతేనేమి, మనిషి
హ్మ్.
నాగరికుడు అయిపోవటం అయితేనేమి, ఈ కారణాల చేత ఏం చేశారంటే కొన్ని కొన్ని దేవాలయాల్లో ముఖ్యంగా ఈ రేణుకామాత, రేణుకా దేవాలయాల్లోనే ఉంటాయి శక్తి పూజలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థమైంది? వైష్ణవ దేవాలయాల్లో ఉండవు, స్త్రీ అయినా కూడా అక్కడ ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రేణుకా దేవాలయాల్లో ఈ యొక్క ఏది పూజలు ఉండేది.
హ్మ్.
ఆ పూజలు ఈ జంతు బలుల ద్వారా,
హ్మ్.
జంతువో లేదంటే పక్షో కోడో ఈ బలుల ద్వారా కొంత చేసేవాళ్ళు.
అవునవును. హ్మ్.
కాలక్రమేణా అది నమిసిపోయింది.
హ్మ్.
ఎప్పుడైతే ఊరు పెద్దదైపోయేసి ఊరి మధ్యలో దేవాలయాలు అయిపోయేసరికే ఇవేమైపోయినాయి, గ్రామ దేవతల కింద తీసుకొని పొలిమేరలలో ఉండేటువంటి శక్తుల్ని అక్కడ పెరుగుతాయి యథేచ్ఛగా.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ మటుకు రెస్ట్రిక్ట్.